దేవి మీద భక్తి ఉంచుకుని మా మీద ఒక కటాక్షముతో అల్లరి ఇచ్చేసి ఒకసారి గోవింద నమస్కరించాలి. ఏడు కొండల వారా స్వరూప శ్రీ శరణు శరణు శంకు చక్రాగమ శివదారు నాయన ఓ శ్రీ వర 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 వచ్చే నిన్ను వేడదమయ్యా
రామ
స్వామి విఘ్నేశ్వర పరమేశ్వర
కాకుండా
వారి శ్రీరండి గణపతి శ్రీగాడు
కాకుండా
ఈశ్వర పుత్రుడవు గణపతి దేవా నేరేడు మరేడు జంబే భద్రేశ్వర నేరేడు మరేడు. నాయన మనం ఏ పూజ చేసినా గాని ముందుగా గణపతి స్వామిని పూజించుకోవాలి. ఒక ఇల్లు కట్టుకోవాలన్నా ఒక కళ్యాణం జరిగిన ముందుగా గణపతి స్వామిని పూజించాలండి. గణపతి దేవా రామయ్యో వందనాలు దేవా, ఓ గణపతి దేవా రామయ్యో వందనాలు దేవా.
దేవా
ఆ ఏ పూజ చేసినా తొలి పూజ లేదయ్యా,
ఏ పూజ చేసినా పూజ నీకయ్యా,
ఆ ఏడు మూడు తొలుడు మూడు
ఏదో
ఓ పార్వతి జనయ రామయ్యో వందనాలు దేవా,
వందనాలు
పార్వతి జనయ రామయ్యో వందనాలు దేవా.
వందనాలు దేవా.
నాయన తర్వాత వందనము ఎవరంటేనమ్మా పాపాల పుణ్యాలు మోసడే
తర్వాత వందనము ఎవరంటేనమ్మా పాపాల పుణ్యాలు పోసేదేతుల్లో
మన పాపాల పుణ్యాల మోసే తల్లి ఒక్కేడు భూదేవతలకి దండాలు పెట్టారు.
భూదేవి తల్లి
ఏమి రాదా తండ్రి జానాలు జానాలు, ఆ ఏమి రాదా తండ్రి జానాలే లేవు జానాలే లేవు. వారి ఏడు కోడల ఏకదరాలయ్యో ఏకదరాలయ్యా.
ఆ ఏడు కొండల్లో ఏకవందనమయ్యో ఏకవందనమయ్యా. నాయన, ఇంతవరకు మనం పాడిందంతా కూడా మరి ముందుగుండా మనం పాడవలసింది
ప్రార్థన చేసుకున్నామండి. ఒక గురువారు ప్రార్థన గుర్తుగా తెలుసుకోవాలండి.
అంటే ఈ యొక్క కథన కవి చేసిన మహనీయులెవరో ఇచ్చి పాడాలి.
ఆహా,
నాయన గారేడో
అవును.
వారి రామచంద్రపురము రాజండి మండలమా,
గరిడే కట్టన్నా కళ్యవారంటే రామచంద్ర ప్రభ రాజుండే వందనమ.
వారి రామచంద్రపురము రాజండి మండలమా, ఎల్లా గ్రామంలోనే పుట్టేరమ్మా.
అవును. రామచంద్ర ప్రభ రాజుండే వందనమ తెలంగాణ గ్రామంలో ఎలిసే పుట్టేరప్ప.
వారి వర్ణాన్ని కాపులు వైకుంఠ పెట్టాలు, వారి ఇంటి పెరసెక్కారు రేపు వారా,
అవునే. వర్ణాని కాపులో వైకుంఠ ఏటి మెరసకారో రే పోలంద్ర వారు.
వారి ఇంటి పెరసెక్కారు రేపు వారా, తాత పెరగాటయ్యా తండ్రి కామయ్యా.
అవును. ఏటి మెరసకారో రే పోలంద్ర వారు. తాతా మెరగాటయ్యా తండ్రి కాపయ్యా.
ఈ కథను చేసిన కవి చేసిన మహనీయులు ఎవరంటే తూర్పు గోదావరి జిల్లా కోట రామచంద్రపురం మండలము వెల్లా గ్రామ గ్రామస్తులు వర్ణాని కాపులమ్మ.
ఎవరండి? ఓహో, ఆహా,
వారి ఇంటి పేరు సిక్కాల వారు.
ఓహో,
సిక్కాల కాటియా కామి అనే కళాకారుడు దిగువ తిరుపతి మూడు నెలల పాటు నడుచుకుంటా వెళ్ళి కళ్ళతో చూసి
నడుచుకుంటా వచ్చి నూటారా కవించిన కవిత పెట్టండి.
అటువంటి మహానుభావులు శెట్టి ప్రతిష్టలు పోయారండి.
ఆహా,
ఈ యొక్క కథను రవి చేసి మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇది నాలుగో తరమండి.
ఆహా,
అంటే నాయన మాకు విద్యాదానం నేర్పిన మహనీయులు అంటే వారిని కూడా తూర్పు గోదావరి జిల్లా వారి గన్నావరం మండలము వెల్లంపూడి గ్రామ వెల్లంపూడి గ్రామంలో పుట్టారమ్మా.
ఆయన ఎవరండి? ఓహో, అవును. అనావరి మండలము బెల్లపూడి గ్రామం, బెల్లపూడి గ్రామంలో వెలిసి పుట్టినమ్మ.
వారి వర్ణాన్ని గోపులు వైకుంఠ పెట్టారు.
అవును.
వారు ఇంటి పేరుల వారు రేపు వారు,
వరణాలి కోపోలు వైకుంఠపురుడు ఇంటి పేరల వారు రేపు వారు.
వారి ఇంటి పేరుల వారు రేపు వారా. పేరు వెంకటస్వామి నగరు గారు.
ఇంటి పేరల వారు రేపు వారు. పేరు వెంకట స్వామి మాకు గారు.
అడబాల వెంకటస్వామి గురువు గారంటే నా గురువు గారి నా తండ్రి గారమ్మ.
ఆహా, అవునండి.
నా గురువు నా తండ్రి నీకుందనాలు,
నా గురువు నా తండ్రి వందనాలు,
సభలోని నా గురువు సహాయము
సభలో నా గురువు సాయము వారా,
ఇలా మీద నా గురువు ఎంపు ఉండాలి.
ఎలమీద నా గురువు ఎప్పుకుంటారు,
గురువు గురువులు తెలుసు, గురువు పాదం తెలుసు,
గురువు గురువుని తెలిసి గురుపాదం తెలుసు,
రామేశ్వర రామ నీకు తెలుసు.
రామేశ్వర రామని కాలి తెలుసు,
వందనాలమ్మ నీకుందనాలు,
వందనాలమ్మ నీ వందనాలు,
నన్ను నా తల్లి వందనాలు.
కన్నా తల్లి కొందరారు
సభలోని నా గురువు సాయమవ్వాలి.
సభలోన గురువ సాయమవ్వాలే.
నాయన, ఇంతవరకు మనం పాడిందంతా కూడా
ఆహా, ఒక దైవ ప్రార్థన గురు ప్రార్థన గుర్తుగా తెలుసుకున్నామండి.
ముందుగుండా మనం పాడవలసింది
ఒక దుర్గాతని జీవ చరిత్ర కథగా వాడాలండి.
అంటే అమ్మవారి జీవిత చరిత్ర ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ కూడా ఒకసారి గోవింద నమస్కరించాలండి.
ఆహా ఆహా,
ఏడుకొండలవాడ వెంకటస్వరూప
గోవిందా
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
గోవిందా
అంటే ఈ కథ మూడు భాగాలుగా వస్తుంది.
అవునమ్మా.
ముందుగా అమ్మవారి జీవిత చరిత్ర, తదుపరి శ్రీనివాస కళ్యాణం, తర్వాత శ్రీ ఏడుకొండల స్వామి జీవిత చరిత్ర.
అవునమ్మా.
ఏడుకొండల స్వామి జీవిత చరిత్రలో పుట్టింటి ఆడపడుచుగా అమ్మవారిని తీసుకొస్తాం. అమ్మవారిని తీసుకొచ్చినప్పుడు అమ్మవారిని దర్శన భాగ్యం పొందాలి. దర్శన భాగ్యం అయిన అనంతరము శ్రీ ఏడుకొండల స్వామి కళ్యాణము జరుగుతుంది. కళ్యాణం అనంతరం ఈ యొక్క కథ ముగింపోతుందండి. అందరూ కూడా గోవింద నమస్కరించాలి. ఏడుకొండలవాడ వెంకటస్వరూప. ఆ అమ్మవారు ఎలా ఉంది? మరి భూమి గారే పుట్టగా ఉంది. మరి ఎవరు పెట్టారమ్మా?
భూమి మూలకాలు పుట్టక ముందు ఎవరు పుట్టారమ్మా, ఎవరు పెరిగారు?
మరి ఒక రసంలో గంగ పట్టిందమ్మా, గంగలో పట్టాయి తామర
అవునే గంగలో పుట్టాయో తమర కూరమ్మ.
మరి గంగలో పట్టాయి తామర ఆకులో పట్టింది తామరాపు.
అవునే గంగలో పుట్టాయి తమర పూలమ్మ, ఆకులో పుట్టిందా తమర పువ్వు.
మన భూమి భూలోకాల పుట్టినాకతమంటటి ఓంకార శబ్దముతో గంగమ్మ తల్లి పుట్టింది.
ఆహా,
గంగలో తామరాకులు పుట్టాయి. తామరాకుల్లో తామరా పుష్పం వెలిసింది.
అవునమ్మా.
ఈ యొక్క తామరా పువ్వులు ఎవరు జన్మలవుతున్నారు?
ఎవరు జనపాలవుతున్నారండి?
ఇప్పుడు కాళికాదేవి వస్తుంది.
ఆహా,
ఓంకారమనికి ఏటి శక్తి జన్మాలు
ఊకారవరిగడి తెచ్చి చెడబాద
ఆ కొండలే దాటింది, కనువల్లు దాటి,
కొండలే దాటింది,
ఆ వేలండి దాటింది, కలకలే దాటి,
పూలని దాటింది, శనగలే దాటి,
ఆ ఉల్లు ముళ్ళు దాటి, ఒళ్ళుండి దాటి.
ఊళ్ళు దాటి, పూలని దాట.
ఆయన మహాతల్లి జన్మలై కూర్చోండమ్మా, కూర్చోండి తల్లి, దూరం వెళ్ళిపోద్దమ్మా, దగ్గర కూర్చోండి, పర్లేదు.
ఆహా,
ఎప్పుడైతే మహాతల్లి జన్మలై ఎలా ఉంది?
ఎలా ఉందండి? ఎలా ఉందండి?
మరి రెక్కద పెంది కూడా కట్టేందమ్మా, ఎడరెక్కద పెంది రెండో.
అవునే కుడి దాటింది కూడు కట్టిందమ్మా, వెనక దాటింది
కుర్రెక్కే చాపుకుని, ఎడమరెక్కే చాపుకుని మహాతల్లి తల్లులు ఇట్లాగే ఉండిపోనా?
కూడి కట్టుకెళ్ళండి, దుడ్డు కట్టుకెళ్ళండి. ఏమి చేస్తే బాగుంటుంది?
మహాతల్లి ఆటగాలిగ తల్లి.